హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel అండి. మరి చూడొచ్చు ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సర్వీస్ రోడ్లో పోయేటప్పుడు స్పీడ్ మాత్రము చాలా మినిమం మెయింటైన్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు అపోజిట్ డైరెక్షన్లో కూడా మనకు బండ్లు వస్తుంటాయి కాబట్టి. ఎందుకంటే చాలామంది అండి ఇక్కడ హైవేలలో మనకు కొత్త కొత్తగా సర్వీస్ రోడ్ వచ్చింది కాబట్టి చిన్న చిన్న గ్రామాల వాళ్ళకు కూడా తెలియక ఏం చేస్తున్నారంటే ఏ సైడ్ నుంటే అంటే రైట్ సైడ్ నుండి రైట్ సైడ్ నుండి వస్తున్నారు, లెఫ్ట్ నుండి లెఫ్ట్ సైడ్ నుండి వస్తున్నారు. మరి ఇందుకు రోడ్డు వాళ్ళు కూడా హైవే వాళ్ళు కూడా మనకు మధ్యలో అయితే ఈ కంటిన్యూ అయితే స్టాప్ లైన్ కూడా వేయడం జరిగిందండి. మరి మనకు యారో మార్క్స్ కూడా పెట్టారండి చాలా చోట్ల, అంటే ఈ సర్వీస్ రోడ్లో అపోజిట్ డైరెక్షన్ కూడా వెహికల్స్ వస్తాయని. కానీ అయినా చాలామందికి అవగాహన లేక ఎలా పడితే అలా వస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న చిన్న యాక్సిడెంట్లు అయ్యి అనవసరంగా కాలు చేతులు విరగొట్టుకుంటున్నారు. మనం చాలా ప్రాంతాల్లో చూస్తున్నాము. కాబట్టి ఈ సేఫ్టీ అవేర్నెస్ వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు ఎందుకంటే ప్రతి ఒక్కరికి సేఫ్టీ రోడ్ అవగాహన ముఖ్యం కాబట్టి మరి మా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కరికన్నా సేవ్ అవుతే చాలా బెటరే కాబట్టి అందరు చేస్తారని కోరుతున్నాను.